అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా టేస్ట్ అయితే సూపర్ ఉందని చెప్తారు. అన్ని ఛానల్స్లో చూసేదే సేమ్ ప్రాసెస్ అనుకోకండి. బ్యాచిలర్స్ అయితే దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. మనము ఆయిల్ తక్కువగా వేసుకున్నప్పుడు మనకైతే కర్రీలో గ్రేవీ రాదు. కొంతమంది ఎట్లాంటి పేస్ట్ పట్టకుండానే కర్రీలో గ్రేవీ అయితే వస్తుంది. కొంతమంది కర్రీ వండినప్పుడు వాళ్ళ కర్రీలో అయితే చాలా గ్రేవీ ఉంటుంది. ఏమైనా పేస్ట్ పట్టి వేసారా మసాలా అని అడిగినప్పుడు వాళ్ళైతే ఎలాంటి పేస్ట్ పట్టలేదంటారు. మెయిన్ రీజన్ వచ్చేసి ఆయిలే. సో నేను ఈరోజు చేసిన ప్రాసెస్ ఏంటంటే ఆయిల్ తక్కువ వేసినా సరే చాలా గ్రేవీగా వస్తుంది. అలానే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. బ్యాచిలర్స్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఆనియన్స్ అలానే టమాటాని అలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత దాన్ని అయితే పేస్ట్ పట్టేయాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వేస్తున్న ఆ పేస్టే. ఆ పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ అలానే చిల్లీ అయితే కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం ఆయిల్ చాలు, కొంచెం ఆయిల్ వేసినా సరే గ్రేవీ ఉండే కర్రీ ఇది. నా వాయిస్ కొంచెం బాగాలేదు, కొంచెం జలుబు చేస్తుంది, సో ఏమనుకోవద్దు అది ఎంత బ్యాడ్గా ఉన్నా. ఇప్పుడు ఆ గ్రేవీ అలాగా చాలాసేపు వేయించాలి గ్రేవీని, ఎందుకంటే ఆనియన్ టమాటా పేస్ట్ పట్టినప్పుడు ఖచ్చితంగా టేస్ట్ అయితే వేరే ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. కానీ చాలామందికి ఆ ఫ్లేవర్ అయితే నచ్చదు, సో నాకు కూడా నచ్చదు. కంప్లీట్గా మనము ఫస్ట్ ఆయిల్లో వేసిన ఆనియన్ అలానే చిల్లీ, ఆ తర్వాత ఆ గ్రేవీ అనేది అది ఆ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ టమాటా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ వేయాలి. అలానే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఆనియన్ చిల్లీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీ ఒక టేస్ట్ ఉంటుంది. అలానే మనము ప్రీవియస్గా ఎప్పుడో పట్టుకొని స్టోర్ చేసుకుంది వేస్తే ఖచ్చితంగా వేరే టేస్ట్ అయితే ఉంటుంది. మన కర్రీ టేస్ట్ ఉండాలంటే మెయిన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే. సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎంత వేగాలి అనేది కూడా ఉంటుంది. మనకి కర్రీకి మెయిన్ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన కంప్లీట్గా పోయి ఆ పేస్ట్ కూడా ఆయిల్లో వేగి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసిన తర్వాత ఆ పేస్ట్ వేసాను. ఆ పేస్ట్ కూడా మొత్తం ఫ్రై అయ్యాక చికెన్ అయితే వేసాను. మనకి చికెన్ అనేది ఉడుకుతూ ఉన్నప్పుడే ఈ కలర్ అయితే వచ్చేసింది, చూసారు కదా. నేనైతే ఎలాంటి కారము వేయలేదు, కొంచెం పసుపు వేసాను అంతే. సో మనకి అసలు కర్రీ అయిపోయిన కలరే వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను అలా ఉడుకుతున్నప్పుడే నేనైతే కర్రీ లీవ్స్ వేసేసాను. కర్రీ కొంచెం గ్రేవీ గ్రేవీగా కొంచెం పులుసుగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ముక్క ఉడికింది అనుకున్నప్పుడే ఇలా కారం అయితే వేసేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా కొంచెం వాటర్ ఎగిరిపోయాకైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం అయితే వేసాను. ఏం లేదండి, జస్ట్ మనకు ఆనియన్ పేస్ట్, అదే ఆనియన్ టమాటా పేస్ట్ మనకి ఫ్రై అయిన తర్వాత చికెన్ వేస్తాము. చికెన్ ఉడికిపోయాక కారం వేసుకుంటాం అంతే. చాలా సింపుల్ ప్రాసెసే. సో దీనికోసం మనము కంప్లీట్గా ఆనియన్స్ రెడ్గా అవ్వాలి, టమాటాస్ ఉడకాలి, ఆ తర్వాత మళ్ళీ ఉప్పు కారము అన్నీ ఒక్కొక్కసారి వేసుకోవాలి, మసాలా లాస్ట్లో వేయాలి అలా ఏమి ఉండదు. మీరు మొత్తం ఇంగ్రీడియంట్స్ ముందే వేసేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో టేస్ట్ కూడా వేరే డిఫరెంట్ టేస్ట్ అయితే హిట్ అవుతుంది ఖచ్చితంగా. ఫైనల్గా నా చికెన్ కర్రీ అయితే ఈ కలర్లో ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా డైట్ చేసేవాళ్ళు కానీ గ్రేవీ చికెన్ కర్రీ తినాలి వండుకోవాలి అనుకుంటే ఇదైతే ఈ ప్రాసెస్ అయితే బెస్ట్ అని నేను చెప్తాను. నేను లాస్ట్లో కొన్ని వాటర్ కూడా పోసాను, నాకు కొంచెం పులుసులా కావాలని. ఎందుకంటే మనం రాగి సంగట్లో తిన్నప్పుడు కొంచెం పులుసులా ఉంటే బాగుంటుంది కదా గ్రేవీ కంటే. వాటర్ పోయక ముందు ఉన్న స్టేజ్లో ఉన్నా కూడా కట్టేసుకోవచ్చు గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు. నేనైతే కొంచెం పులుసులా ఉండాలి అనుకున్నాను కాబట్టి వాటర్ పోసుకున్నాను. నార్మల్గా మనం చికెన్ వండుకున్నప్పుడు వాటర్ పోసుకుంటే చికెన్ అయితే ఒకలాంటి స్మెల్ వచ్చి టేస్ట్ కూడా ఉండదు. మీరు ముందే ఇలా గ్రేవీలో చికెన్ని ఉడకపెట్టుకొని గ్రేవీలో ఇలా ఫ్రై చేసుకుని వండుకోవడం వల్ల మీరు వాటర్ పోసినా సరే ఎలాంటి స్మెల్ కానీ ఎలాంటి టేస్ట్ తగ్గడం కానీ ఉండదు, టేస్ట్ అదే లెవెల్లో ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పిన ఈ రెసిపీ కనుక డైట్ చేసే వాళ్ళు కానీ అలానే బ్యాచిలర్స్ కానీ ఫాలో అయితే చాలా యూస్ అవుతుందండి. ఆయిల్ తక్కువ వేసుకొని ఎక్కువ టేస్ట్ అయితే, అలానే సింపుల్ ప్రాసెస్ కదా, జస్ట్ మీరు ఫస్ట్ పేస్ట్ పట్టుకుంటే సరిపోతుంది. ఆనియన్ టమాటో ఆ పేస్ట్లో ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్ ప్రాసెస్తో ఎక్కువ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే లాస్ట్లో మొత్తం కర్రీ అయిపోతుంది, మీరు దించేస్తామన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా లెమన్ అయితే పిండేసుకోండి. చాలామంది కర్రీ అయిపోయాక లాస్ట్లో మసాలా వేస్తారు. నేనైతే చికెన్ ఉడికేటప్పుడే మసాలా వేసాను. ఎందుకంటే మనం చికెన్ ఉడికేటప్పుడే మసాలా వేస్తే అందులో నేను గ్రేవీలో వేసాను కాబట్టి ఆ గ్రేవీ అలానే ఆ మసాలా అయితే ముక్కకు పట్టుకుంటుంది. లాస్ట్లో మీరు ముక్క తింటున్నప్పుడు కూడా, చికెన్ పీస్ తింటున్నప్పుడు కూడా ఎలాంటి టేస్ట్ తగ్గడము అలా ఏమి ఉండదు. సో చికెన్ పీస్కి చాలా ఉప్పు కారాలు మసాలాలు అయితే బాగా పడతాయి. సో నార్మల్గా అయితే మనము కర్రీ అంతా అయిపోయాక చేసే ప్రాసెస్ని కర్రీ ముందే చేస్తున్నాము. ముందే పేస్ట్ వేయడం కానీ ముందే మసాలాలన్నీ వేయడం కానీ. సో ఫైనల్గా అయితే నా కర్రీ ఇది. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఏమైనా తినేటప్పుడు సైడ్ డిష్ లాగా ఇలా కీరా కానీ క్యారెట్ కానీ పెట్టుకుంటాం. ఎందుకంటే ఫస్ట్ మనము ఏదైనా తినేటప్పుడు కీరా పెట్టుకుంటే మనం తిన్నది ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వడానికి అయితే యూస్ అవుతుందండి. మనం తిన్నప్పుడు కీరా ఖచ్చితంగా తిన్నాక యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కీరా అనేది చాలా మంచిది. సో ఫైనల్గా అయితే నేను కర్రీ వండుకోవడము తినడం కూడా అయిపోయింది. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. మీలో ఎవరైనా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ ట్రై చేయండి.